బాబుగారి ప్రచార యావకు పరాకాష్ట. ముఖ్యమంత్రి యువనేస్తం బాబుగారికి ఒక విజన్ ఉంది. అట్టర్ ఫ్లాప్ కార్యక్రమాన్ని సైతం తన సక్సెస్ గా ఆయన ఖాతాలో వేసుకోవడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. ఏ కార్యక్రమమైనా ఏ పథకమైనా అది నిలిచిపోయినా తన మీడియాలో లైవ్ గా ఉంచుకోవడంలో ఆయన సిద్ధహస్తులు. ఇటువంటి టాలెంట్ గతంలో పనిచేసిన ఏ ముఖ్యమంత్రికి లేదు. ఇది chandrababuకే సొంతమైన ప్రచార కకృతి. గతంలో పలుమార్లు వైసీపీ అధినేత జగన్ విమర్శించినట్టు హిట్లర్ మంత్రి గ్లోబల్స్ బాబుకు అత్యంత ఇష్టమైన నేత. ఒక అబద్ధాన్ని పదే పదే చెబితే నిజమైపోతుందని గ్లోబల్స్ తరహాలో బాబు నమ్ముతారు. ఎన్నికలకు ముందు తాము అధికారంలోకొస్తే nirudyoga bruthi కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఇది నమ్మిన నిరుద్యోగులు ఆయన్ను గద్దెక్కించారు. నాలుగు సంవత్సరాల పాటు బాబుగారు వీరి విషయమే గుర్తురాలేదు. సరిగ్గా ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో యువత గుర్తుకొచ్చారు. ఊరిస్తూ వచ్చిన nirudyoga bruthi ప్రకటించారు. రెండు వేల రూపాయలు నెలకు చెల్లిస్తామన్న బాబు దీన్ని వెయ్యి రూపాయలకే పరిమితం చేశారు. అలా అని అందరికీ ఇచ్చారా అంటే కేవలం పన్నెండు లక్షల మందికే పరిమితం చేశారు. ప్రభుత్వ లెక్కల ప్రకారమే రాష్ట్రంలో ఒక కోటి డెబ్బై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. సరే, పన్నెండు లక్షల మందికి ఈ పథకం వల్ల లబ్ధి చేకూరుతుందా అంటే ఇందులోనూ సవా లక్ష నిబంధనలు. కనీసం ఇరవై వేల లోన్ తీసుకుని ఉంటే వీరికి nirudyoga bruthi వర్తించదట. ఇటువంటి చెత్త పథకంపై నిరుద్యోగులు మండిపడుతుంటే ఈ పథకంపై ప్రచారం చేయాలని బాబుగారు ఆదేశించారు. విపత్కర పరిస్థితుల్లో ఎవరైనా ఏం చేస్తారు, ఆ పరిస్థితుల నుంచి ఎలా బయటపడాలా అని ఆలోచిస్తున్నారు. కానీ బాబుగారి స్టైలే వేరు. ఆ విపత్కర పరిస్థితులను సైతం ఏ విధంగా తనకు అనుకూలంగా మలుచుకోవాలా అని ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఈ పథకం విషయంలోనూ ఇదే జరుగుతోంది. ఎలాగూ బాబుగారు ఆదేశించారు, ఇంకేముంది, తమ్ముళ్లు రెచ్చిపోయారు. నలుగురు తెలుగు యువత నాయకులను పక్కన పెట్టుకుని chandrababu, లోకేష్ ఫోటోలకు పాలాభిషేకం నిర్వహించడం ప్రారంభించారు. బాబు భజన మీడియా అంతా ఇవే వార్తల్ని పెద్ద పెద్ద ఫోటోలతో ప్రచురించి జనం మీద కొదిలారు. ప్రతిరోజు ఇదే తంతు. బాబుగారు, చిన్నబాబుగారు బయటకొస్తే ఈ పథకం అమల్లో లోపాలపై నిలదీస్తారని, ప్రశ్నిస్తారని భయపడిన వీరు ఇందుకు ముందుగానే తమకు అనుకూలమైన యువతకు పెట్టి వారికి సన్మానాలు చేయించుకోవడం ప్రారంభించారు. ఎక్కడ చూసినా యువత బారులు తీరి బాబుకు అభినందనలు తెలుపుతున్నట్లు రోజుల తరబడి ఇదే తంతు నిర్వహిస్తున్నారు. chandrababu చెప్పే మాటలకు చేసే పనులకు పొంతన ఉండదని ముందే చెప్పుకున్నాం. నాలుగు సంవత్సరాల తరువాత ఎన్నికల కోసం ఈ పథకం ప్రవేశపెట్టి ఇస్తానన్న నగదును తగ్గించి నిరుద్యోగ యువతను దారుణంగా మోసం చేశారు. రెండు వేల పదిహేడు పద్దెనిమిది బడ్జెట్లో నిరుద్యోగులకు కేటాయించిన ఐదు వందల కోట్ల రూపాయలు ఎందుకు వెచ్చించారో యువతకు సమాధానం చెప్పాలి. నాలుగు సంవత్సరాల పాటు నిరుద్యోగ యువతకు బాకీ పడ్డ డబ్బులు వదిలేసి సన్మానాలు చేయించుకోవడం, పాలాభిషేకాలు నిర్వహించడం చూసి యువత అవాక్కవుతున్నారు. ప్రశ్నించే వారిపై తప్పుడు కేసులు బనాయించి జైళ్లకు పంపుతున్నారు. తాను మరిచిపోయినట్లే ప్రజలు కూడా తాను చేసిన హామీలు మరచిపోతారని బాబుగారి ఆశ. యువత బాబుగారి పన్నాగానికి బలవుతారో బుద్ధి చెబుతారో వేచి చూడాల్సిందే.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.